హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు అనమాట ఇది. నిన్నే నిన్నటి వీడియో అండి. ఈ మధ్య వీడియోలు అయితే సరిగ్గా పెట్టట్లేదు, ఫుల్ ఫీవర్ ఉంటుంది, వైరల్ ఫీవర్ అయితే వచ్చేసింది అనమాట. దానివల్ల ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి, పాత వీడియోలో ఉన్న వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు అవ్వలేదు, అందుకని పెట్టలేదు. ఇక్కడ ఏంటంటే ముందు గుమ్మానికి అయితే పూజ చేసేసుకుంటున్నానండి. బొట్లో పెట్టేసుకొని ఎంత నిండుగా అనిపిస్తుంది చూసారా. లాస్ట్ వీక్ కూడా నేను చేయలేదు, ఒంట్లో బాగాలేదని. కాళ్ళు నిండుగా పసుపు అయితే రాసేసుకున్నాను, అదే చూపిస్తాను. ఇక్కడ ఇంట్లోకి వెళ్ళి పూజ కదా అలంకరణ చేసుకున్నాను అనమాట. నాకు వ్రతాలు అయితే లేవండి, వరలక్ష్మి వ్రతం పూ అది పీఠం పెట్టి చేసేది లేదు, మా అత్తగారు వాళ్ళు చేయరనమాట, అందుకని నాకు కూడా లేదు. ఇక్కడ ఏంటంటే సేమియా పాయసం చేద్దాం ప్రసాదానికి అని చెప్పేసి సేమియా అయితే చేస్తున్నాను. ముందుగా అయితే నెయ్యి వేసి తర్వాత జీడిపప్పు కిస్మిస్ అయితే వేపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. సింపుల్గా కూడా అయిపోతుంది, పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. దేవుడికి కొద్దిగా పెడతాము, నెక్స్ట్ మిగిలితే పిల్లలే కదా తింటారు అనేసి. ఇక్కడ ఏంటంటే ప్యాకింగ్ వేడి వేడిది కళాయి ఉంది కదా, దానికి అంటించేస్తే అంటుకుపోయింది అనమాట, అదే చూపిస్తున్నాను. ఇంకా బయటకైతే డబ్బాలు వేయాలి, ఒక్కోసారి హడావిడిలో వేయం కదా, అందుకని చెప్పేసి డబ్బాలో ఉన్నవి ఎలాగ డబ్బాలోనే ఉంటాయి, ప్యాకెట్లలో ఉన్నవి నేనైతే ఇలాగే చేస్తాను అనమాట ఒక్కోసారి. ఇక్కడ ఏంటంటే బ్రౌన్ కలర్ రెడ్ కలర్ వచ్చాక సేమియా చక్కగా వాటర్ అయితే వేస్తానండి, ఒక గ్లాసు వాటర్ అయితే వేస్తాను. ఫిఫ్టీ పర్సెంట్ వాటర్లో ఉడికిపోయాక మనం పాలు వేసినా కూడా అది ఎక్కువ పేల్చదనమాట, బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే షుగర్ అయితే వేసుకుంటున్నానండి. షుగర్ వేసుకొని షుగర్ కొద్దిగా కరిగిపోయాక అప్పుడైతే పాలు అయితే వేసుకుంటున్నాను. పాలు వేయడం లాస్ట్లో పాలు వేయడం వల్ల ఏమవుతుందండి, చక్కగా సేమియా ఇప్పుడు చూసారు రెస్టారెంట్లలో ఇస్తారు కదా, పల్చగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారనమాట, అలా వస్తుంది. ఇదిగోండి ఇలా చాలా బాగుంటుంది అనమాట, ముద్దలా కాకుండాను ఇలా అయితే చేస్తున్నాను అనమాట. వాటర్లో ముందుగా ఉడికించడం వల్ల వాటర్ అంతా సేమియా పీల్చుకొని ఉడికిపోతుంది ఫిఫ్టీ పర్సెంట్, ఇంకొన్న మిగతాది పాలలో ఉడుకుతుంది అనమాట. ఇక్కడ యాలకులు కూడా చితకొట్టేసేస్తాను. తర్వాత మనం ముందుగా వేపేసుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్ కూడా వేపేసుకు వేపేసుకుని కూడా వేసేస్తానండి. వేసేసి నేను మళ్ళీ పిల్లలకి వెళ్ళి ఏదో చెప్పేసి వచ్చేలోపు దగ్గరగా అయిపోయింది. తర్వాత మళ్ళీ కొద్దిగా పాలు ఉంటే వేసేసి స్టవ్ అయితే ఆపేసారనమాట. ఇక్కడ దేవుడికి అయితే సేమియా కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం అయితే సేమియా పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా చేసుకోలేనేమో ఓపిక లేదు అని అనుకున్నానండి, కానీ ఓపికగా లెగిసి ముందు రోజు అంతా ఫుల్ జ్వరం ఉంది, కానీ బాగానే లెగిసిపోయాను అనమాట. దేవుడు ఏదైనా అమ్మవారి శక్తి వేరండి. ఇలా అయితే రెడీ అయిపోయి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి తాంబూలానికి పిలిచారనమాట, అక్కడికైతే బయలుదేరానండి. మా అమ్మాయికి అయితే వీడియో తీస్తుంది. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. చూసారా గుమ్ము ఎంత నిండుగా అనిపించిందో, చాలా అంటే చాలా బాగుంది. తనైతే welcome చెప్తుందనమాట. ఇక్కడ ఏంటంటే వెళ్ళిన వెంటనే అమ్మవారిని అయితే అలా వీడియో తీసానండి. వాళ్ళు చేసుకున్నది ఒక్కొక్కరు అమ్మవారు రూపాయలు పెట్టి చేసుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్ ఇలా చేసుకున్నాను అనమాట. ఇక్కడ కాళ్ళకు పసుపు రాసుకుని ఆల్రెడీ నేను రాసుకున్నాను, మళ్ళీ కాళ్ళకు పసుపు రాస్తారు కదా, ఫీలింగ్ వేరండి. లాస్ట్ ఒకసారి వీడియోలో కూడా చెప్పాను, చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
నేనైతే తాంబూలాలు ఎవరికి ఇవ్వనండి వరలక్ష్మి వ్రతం రోజు. ఎందుకంటే అసలు పూజ మామూలుగా నిత్య దీపం తప్ప ప్రత్యేకించి పూజ అయితే చేయనమాట. అందుకని చెప్పేసి నేను తాంబూలాలు అయితే ఎవరికి ఇవ్వను. ఇక్కడ మా ఫ్రెండ్తో జోకులు వేసుకొని మాట్లాడుకున్నాను అనమాట. అదే వాళ్ళ పాపకైతే ఫోన్ ఇచ్చేసాను వీడియో తీయమని చెప్పేసి తీస్తున్నారు అనమాట. ఇక్కడ ఏంటంటే అక్షంతలు ఏమని చెప్పేసి ఇస్తే అక్షంతలు అయితే వేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి, ప్రశాంతంగా అనిపిస్తుంది పూజ రోజు. ప్రతి ఇంట్లోనూ అలాగే ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే వాయినం ఇస్తారు కదా, తాంబూలం అది తీసుకుంటున్నానండి బొట్టు పెట్టేసి. కాళ్ళు దండం పెట్టినప్పుడు మాత్రం ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది, ఏదో పెద్దరికంగా అనిపిస్తుంది అనమాట. అది చెప్తున్నాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇచ్చిన వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇక్కడ అయిపోయాక ఇంకో ఫ్రెండ్ కూడా వస్తాననేసి అనడంతో వెయిట్ చేస్తాను అనమాట. ఇంకా హాల్లో ఫ్యాన్ వేయడానికి అవ్వదు కదా, రూమ్లో కూర్చోండి అనేసి అంటే రూమ్లో కూర్చొని కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. అలాగను ఇంకో ఫ్రెండ్ కూడా వస్తారనమాట. ఇంకా సరే అని చెప్పేసి తనకు కూడా కాళ్ళకి పసుపు రాసించేసుకొని అవి వీడియోలు అలా తీసానండి. ఇంకో
ఇవ్వండి.
ఇంకో ఫ్రెండ్ అయితే ఊరెళ్ళారండి, లేరు. అందుకని చెప్పేసి మేము ముగ్గురం అయితే కలిసాం. ఇంకా నేను తర్వాత ఇదిగో ఇంకో ఫ్రెండ్ ఇంటికి కూడా వెళ్ళిపోయాను అనమాట. తిని ఇంటికి వెళ్ళాము. అలాగను వీళ్ళ ఇంట్లో తాంబూలం తీసుకొని ఇంకొకరి ఇంటికి కూడా వెళ్ళి చూసారు, గుమ్మాలు నిండుగా ఉన్నాయి. తిని తిని ఇంటికి అనమాట. ఆల్రెడీ ఇల్లు చాలాసార్లు వీడియోలో పడుంది, చాలాసార్లు వీడియో అయితే తీసాను. ఇక్కడంటే చూసారు ఎంత నిండుగా ఉన్నారో. ఆ బ్యాక్గ్రౌండ్ మాత్రం చాలా కళగా అనిపించింది, నిండుగా అనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్ ఏదైనా పెడితేను. ఇక్కడ తాంబూలాని కోసం అయితే పాపకైతే ఫోను ఇస్తాను అనమాట, వీడియో తీయమ్మ కొద్దిగా అని చెప్పేసి. ఇక్కడ బొట్టు అవి పెట్టించేసుకుంటున్నాము. చాలా ఆ వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళు చక్కగా సరదాగా రెడీలు అయిపోతామండి నిజంగాను. షాపింగ్లకి అంటే డ్రెస్సులు వేస్తాము, అదే పూజలు అంటే నిండుగా చీరలు కట్టుకొని రెడీలు అవుతాము అనమాట. ఆ హ్యాపీనెస్ వేరు. చీర కట్టుకోవాలని అందరికీ ఉంటుంది, కానీ అలా కంటిన్యూగా ఉండాలి అంటేనే ఇబ్బంది అనిపిస్తుంది అంతేను. ప్రతి ఒక్కరు అనుకుంటారు చీరలు కట్టేసుకోవాలి అని, కానీ అలా ఉండడానికి ఇబ్బంది అని చెప్పేసి ఎవరు చీరలు కట్టట్లేదు. పూజల టైంలో మాత్రం అందరూ చీరలు కట్టుకొని నిండుగా కనిపిస్తారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే తాంబూలం అయితే తీసుకుంటున్నామండి. ఓకే ఓకే ఇక్కడ ఆశీర్వదిస్తూ డైలాగులు ఏదో కొడుతున్నారండి, సరదాగానే మాట్లాడుకుంటూను. నిజంగా చూసారా ఫీలింగే వేరనమాట. ఇక్కడ ఏంటంటే వీడియోలు తీసుకున్నాక ప్రసాదం అయితే ఇచ్చారు. అది తినమని ఇస్తే నేను తినలేదనమాట. అప్పుడే అటు ఇటు తిరిగాం కదా, హెవీగా ఉందని చెప్పేసి మా ఫ్రెండ్ ఏమో చీరలో పెట్టుకుంటే దాన్ని వీడియో తీశారని చెప్పేసి తను ఫీల్ అవుతున్నారు సరదాగానమాట. చీరలో చూ కూడా చూపించేస్తున్నారా అనేసి. ఇలా చిన్నప్పుడు చూసారండి, మా అమ్మమ్మలు మా అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినా దేనికైనా ఫంక్షన్లకి వెళ్తే ఆ గ్లాసుల్లోనూ పేపర్ దీంట్లో చుట్టుకొని వచ్చేసారనమాట. అలాగా ఇంకొక ఆంటీ గారి ఇంటికి కూడా, మా పక్కన ఆంటీ గారి ఇంటికి కూడా వెళ్ళి తాంబూలం తీసుకున్నాను. ఇక్కడ వీడియోలు తీయడానికి ఎవరు లేరు కాబట్టి తాంబూలం తీసుకున్నప్పుడు నేనే అలా అలంకరణ వీడియో తీసాను అనమాట. ఇంకింటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేశాను. శారీ తీసి తర్వాత చిన్న షాపింగ్ అయితే వెళ్ళాను అనమాట. కంచి కామాక్షికి వెళ్ళానండి. ఇక్కడ షాపింగ్కి చూసారా, అన్నీ రెడ్ శారీస్ అనమాట. రెడ్లో తీయమన్నానని రెడ్లో అయితే తీశారు. ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి. ఆఫర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి తర్వాత మా అమ్మాయి ఏమో చెప్పులు కావాలంటే ఇక్కడ చెప్పుల షాప్కి వచ్చి అక్కడ చెప్పులు కొనుక్కొని ఎదురుగా ఐస్ క్రీమ్ షాప్ ఉందని ఐస్ క్రీమ్కి అయితే వచ్చామన్నమాట. నేనైతే ఐస్ క్రీమ్ తిన్నాను చెప్పాను. మా అమ్మాయి ఒకటి ఐస్ క్రీమ్ తింటుందనమాట. నేనైతే ఫ్రూట్ సలాడ్ తీసుకున్నాను, ఫీవర్ ఉంది కదా అని చెప్పేసి, ఎలాగో ఉపవాసం మీద ఉన్నానని చెప్పేసి ఫ్రూట్స్ అయితే తిన్నాను. ఇదిగోండి ఇలాగా అన్నీ మిక్స్డ్ ఇస్తారు కదా అనేసి. ఇక్కడ ఏంటంటే కోతి వచ్చిందనమాట. కోతికి మా అమ్మాయినేమో డబ్బులు ఇవ్వమని చెప్తే ఇచ్చింది. తర్వాత ఇక్కడ చూసారు అది పైకి దూకేస్తుంది అనమాట. ఆవిడ చే చేతికి కట్టుకోవడం వల్ల రావట్లేదు కానీ లేదా అంటే పైకి వచ్చేస్తుంది అది ఎలాగాను. సరే అని చెప్పి చిన్న వీడియో అయితే తీసానండి, సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా మా అబ్బాయి కోసం రాఖీలు అయితే చూస్తుందండి. ఎన్ని షాపులు తిరిగేసిందో, ఆ జగదాంబ దగ్గర అంతా తిరుగుతూనే ఉంది. నచ్చలేదంటే ఎక్కడ నచ్చలేదంటే ఇవి చిన్నప్పుడు చూసాము, మళ్ళీ ఇప్పుడు అనమాట పెద్దవి ఎక్కడ దొరక కంచరపాలెం, అదే కంచరపాలెం ఊర్వశి దగ్గర అనమాట. ఇది న్యూ న్యూగా పెట్టారండి, బాగున్నాయి. అంటే న్యూగా అంటే కొత్త కలెక్షన్గా పెట్టారు. అక్కడ చూసినవన్నీ ఓల్డ్ స్టాక్వి లాస్ట్ ఇయర్ ఉంటాయి కదా అలా అనిపించింది. ఇక్కడికి వచ్చి చూస్తే చాలా అంటే చాలా బాగున్నాయి, కొత్తగా అనిపించాయి అనమాట. అయితే మా అమ్మాయి ముందు బాక్సులన్నీ తీసుకొచ్చి పెట్టారు. అన్నీ సెలెక్షన్ చేసి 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 కొన్నది. ఆల్రెడీ సిల్వర్ కొన్నదనమాట గోల్డ్ షాప్కి వెళ్ళి. అది నేను వీడియో తీయలేదు, ఎందుకంటే ఆ వీడియో చూస్తే మా అబ్బాయికి తెలిసిపోతుందని చెప్పేసి నేను ఆ వీడియో తీయలేదు. సిల్వర్ది అయితే కొన్నది, ఇది నార్మల్గా కొన్నదనమాట. వచ్చిన వెంటనే చూపించడానికి అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నచ్చింది బాగున్నాయని చెప్పేసి ఎవరికైనా కావాలంటే ఈరోజు రాఖీయే కాబట్టి ఈరోజు తీసుకోండి, ఊర్వశి దగ్గర అనమాట. చాలా బాగుంది. ఇంకా మా అమ్మాయి మాతో అలా తిరిగింది కదా అని చెప్పేసి పానీపూరి తింటానన్నదని పానీపూరికి అయితే వచ్చేసాము. ఇది తన ఫేవరెట్ ప్లేస్ అనమాట. పానీపూరి ఇష్టంగా తింటుంది. మా ఇంటి దగ్గర దుర్గా దుర్గాదేవి టెంపుల్ దగ్గర ఉంటుంది అనమాట. చాలా ఇష్టంగా తింటుంది వన్ నాట్ ఫోర్లోను. ఇంకింటికి వచ్చి మళ్ళీ స్నానం చేసి మళ్ళీ ఇల్లంతా ధూపం వేసి పూజ అయితే చేసుకున్నానండి. ఇక్కడ ఏంటంటే ఒత్తులు ఉంటాయి కదా, రోజు నిత్యం పెట్టే ఒత్తులు నేను డబ్బాలు వేసి ఉంచుతాను. అవి ధూపం వేసినప్పుడు, అదే సాంబ్రాణి ధూపం వేసినప్పుడు వేసేస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.